సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లోని ఆడిటోరియంలో జిల్లా మహిళా, శిశు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ వేడుకను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ప్రావీణ్య హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ దివ్యాంగులు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలని, అప్పుడే వారు అనుకున్నది సాధించగలుగుతారన్నారు. అన్ని రంగాలలో దివ్యాంగులు సమాజంలోని సకలాంగులకు ఎంతమాత్రం తీసిపోకుండా తమ ప్రతిభను చాటుతున్నారని పేర్కొన్నారు. దివ్యాంగులు సంతోషంగా సమాజానికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని సూచించారు. దివ్యాంగుల కోసం ప్రభుత్వం పలు కార్యక్రమాలను అమలు చేస్తోందన్నారు. జిల్లాలో దివ్యాంగుల పిల్లల కోసం ఐఆర్సి సెంటర్ను ఏర్పాటు చేశామని, అన్ని వసతులతో తీర్చిదిద్దుతున్నామని వివరించారు. ఎస్హెచ్ఈ ద్వారా పీడబ్ల్యూడి గ్రూప్స్ ఏర్పాటు చేశామని తెలిపారు. దివ్యాంగులకు జిల్లా యంత్రాంగం తరపున పూర్తి సహాయ సహకారం అందిస్తామని అన్నారు. జిల్లా స్థాయి కమిటీ సమావేశం రెగ్యులర్గా ప్రతి క్వార్టర్ నిర్వహించేలా చర్యలు చేపట్టాలని డీడబ్ల్యూఓకు సూచించారు. ఈ కార్యక్రమంలో D W O Lalitha Kumari, legal services authority secretary Soujanya, సిడిపిఓలు, దివ్యాంగుల సంక్షేమ సంఘం ప్రతినిధులు ప్రవీణ్, జుబేదా, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు.
అన్ని ఆర్గనైజేషన్స్ నుంచి మీ రిక్వైర్మెంట్స్ అనేది మాకు తెలియజేశారు. అండ్ డెఫినెట్గా డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ అనేది ఒకటి ఉండాలి అండ్ రెగ్యులర్గా మీటింగ్స్ జరగాలి. ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా ఎవ్రీ క్వార్టర్లీ ఒక మీటింగ్ ఐదర్ నా సమక్షంలో ఆర్ ఏసీఎల్బి గారి సమక్షంలో కానీ డిడబ్ల్యూ గారి సమక్షంలో కానీ ఎవరు అవైలబిలిటీ ఉంటే షెడ్యూల్ ప్రకారము మీటింగ్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేస్తాము. సో I request DW గారు, రెగ్యులర్గా మీరు ఎవ్రీ త్రీ మంత్స్ సర్క్యులేట్ చేస్తూ ఉండండి టైం కోసం. We will definitely conduct meetings and me grievances ఏవైతే ఉన్నాయో టైం టు టైం అనేది చూస్తాము. Second, with respect to employment చూసుకుంటే ఇందాక డిడబ్ల్యూ గారు అన్నారు, మన జిల్లాలో బ్యాక్లాగ్ పోస్ట్స్ నిల్ జీరో ఉన్నాయి. కానీ ఎప్పటికైతే మనకి time to time vacancies create అవుతాయో, అంటే రిటైర్మెంట్ వల్ల అవ్వచ్చు ఆర్ డెత్ వల్ల అవ్వచ్చు, వేకెన్సీస్ వచ్చినవి టైం టు టైం అనేది మనం కంపల్సరీ అవి కన్సిడర్ చేసి చేసుకుంటాము. గవర్నమెంట్ ఇచ్చిన రిజర్వేషనే కాకుండా చాలా కేసెస్లో ప్రజావాణిలో వచ్చిన పెటిషనర్స్ అవ్వచ్చు ఆర్ అదర్వైజ్ వచ్చిన వాళ్ళని కూడా మనము కంపెనీస్, మన దగ్గర ఉన్న కంపెనీస్లో కూడా ఎంప్లాయ్మెంట్ కోసం ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నాము. ఈ మధ్య ఇంకా ఎక్కువ కేసెస్ మనము కంపెనీస్కి రెఫర్ చేయడం జరిగింది. అండ్ మన ఉన్న కేసెస్లో కూడా మన స్కూల్స్లో అవ్వచ్చు, లేదంటే మన అంగన్వాడీ సెంటర్స్లో అవ్వచ్చు, ఇక్కడ కూడా పీడబ్ల్యూడీస్ని ఎంప్లాయ్ చేయడానికి ఇంకా ఎక్కువ మనము ప్రయత్నం చేస్తూ ఉంటాము. మనకి ఈ మధ్య ఐఈఆర్సి సెంటర్స్ అనేది ఏవైతే వచ్చాయో, మనకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో చిల్డ్రన్ విత్ డిసబిలిటీస్ ఎవరైతే ఉంటారో, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మన జిల్లాలో ఉన్న ఐఈఆర్సి సెంటర్స్ అన్నిటికీ కూడా దాదాపు ఒక కోటి యాభై ఎనిమిది లక్షలతో అక్కడ రిపేర్స్ టేకప్ చేశాము. గవర్నమెంట్ నుంచి కూడా అక్కడ మనకి కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా చాలా వచ్చింది. అంటే అక్కడ పిల్లలు ఎవరైతే విజువలీ ఛాలెంజ్డ్ ఉన్నారో, లేదు అంటే లెర్నింగ్ డిజబిలిటీస్ ఉన్నాయి, ఈ పిల్లలకి కావాల్సిన ఎక్విప్మెంట్ అవ్వచ్చు, ఇంకా ఎక్కువ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు, చిల్డ్రన్కి కావాల్సిన టాయిలెట్స్, ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాటు కోసము రీసెంట్గా works almost sixty seventy percent మనం కంప్లీట్ చేసుకున్నాము. ఇదే కాకుండా ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఉన్న హెల్త్ స్టాటిస్టిక్స్ అనేది మనము కంప్లీట్గా చెక్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఐఈఆర్సీలో ఉన్న పిల్లలందరికీ కూడా వాళ్ళ డేటా గవర్నమెంట్ ఇచ్చిన ఫార్మాట్లో మనం కలెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్న ఉద్దేశం ఏమంటే అక్కడ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆపరేషన్స్ కానీ వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ అర్లీ స్టేజెస్లో మనం అందించగలిగితే వాళ్ళ డిజబిలిటీ అనేది ఇంకా పెరగకుండా ఉంటుంది అనేది గవర్నమెంట్ ఉద్దేశం కూడా ఉంది. సో ఈ ఆస్పెక్ట్లో మనము త్వరలోనే ఆ క్యాంప్స్ అన్నీ కూడా ఆర్బీఎస్కే టీమ్స్ ద్వారా ఐఆర్సీ సెంటర్లో ఉన్న పిల్లలకి క్యాంప్స్ కండక్ట్ చేసి వాళ్ళ హెల్త్ ప్రొఫైలింగ్ అనేది కంప్లీట్ చేసి గవర్నమెంట్ డేటాబేస్లో వాళ్ళ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా మేము అందిస్తామని తెలియజేస్తున్నాము. దీంతో పాటు మనకి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఏవైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో రీసెంట్గా ఒక పదహారు లక్షలతో మనము డిఎంఎఫ్టి బడ్జెట్, దాని తర్వాత ఇంకొక పదహైదు లక్షలతో సిఎస్ఆర్ ఫండ్స్ కింద అవి అప్రూవ్ చేసుకున్నాము. ఇవి వాకింగ్ స్టిక్స్ అవ్వచ్చు, బ్యాటరీ ఆపరేటెడ్ సైకిల్స్ అవ్వచ్చు, ట్రై సైకిల్స్, ఇవన్నీ కూడా ఎందుకంటే మన జిల్లాలో కంపెనీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ సహకారంతో సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఎవరైతే రెగ్యులర్గా అప్లికేషన్స్ ఇస్తూ ఉన్నారో డిడబ్ల్యూ గారికి కానీ లేదంటే మనకి పెండింగ్ ఉన్న కేసెస్కి ఎలిజిబిలిటీ ప్రకారం వాళ్ళకి అందిస్తూ ఉన్నాము. ఫ్యూచర్లో కూడా ఇట్లాంటివి మనం కంటిన్యూ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాము. And last but not the least, మన జిల్లాలో యూనిక్గా ఒక సౌండ్ లైబ్రరీ అనేది మనము త్వరలోనే ఓపెన్ చేస్తున్నాము. అక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి దాదాపు ఇరవై లక్షలు, అలానే ఎక్విప్మెంట్కి ఒక పదహారు లక్షలతో మనం ఇప్పటికే అది ఒక ఫైనల్ స్టేజ్కి తీసుకొచ్చాము. అక్కడ కావాల్సిన ఇంటర్నెట్ ఫెసిలిటీ అవ్వచ్చు ఆర్ డ్రింకింగ్ వాటర్, స్టాఫ్ కూడా రిక్వైర్మెంట్ జిల్లా గ్రంథాలయ సంస్థ నుంచి కొంచెం మనము సపోర్ట్ తీసుకుంటూ అది త్వరలోనే ఓపెన్ చేసి ఒక సక్సెస్ఫుల్ మోడల్గా నడిపించాలి అనేది నేను ఉన్న అసోసియేషన్స్ని అలానే మన డిపార్ట్మెంట్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అండ్ లాస్ట్ వన్ వీక్లో జరిగిన స్పోర్ట్స్ యాక్టివిటీస్లో అందరూ కూడా చాలా ఎంతూజియాస్టిక్గా పార్టిసిపేట్ చేశారు అని డిడబ్ల్యూ గారు అన్నారు. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళందరికీ థౌజండ్ రూపీస్.
డిజబిలిటీతో సఫర్ అవుతున్నారో వాళ్ళకి సంబంధించి మా డిఎల్ఎస్ఏలో కూడా ఒక సెపరేట్గా టూ యూనిట్స్ రన్ అవుతున్నాయి. ఎల్ఎస్యుసి అని చైల్డ్ ఫ్రెండ్లీ యూనిట్, ఇంకొకటి మెంటల్లీ డిజబుల్డ్ వాళ్ళకు కూడా ఎల్ఎస్యుఎం అని ఒక యూనిట్ ఉంటుంది. ఆ రెండు యూనిట్స్ యొక్క పర్పస్ ఏంటంటే, ఎవరైతే డిజబిలిటీస్తో సఫర్ అవుతున్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఏమన్నా లీగల్ ఎయిడ్ కావాలంటే, లేకపోతే లీగల్ అడ్వైస్ కావాలన్నా, వాళ్ళ రైట్స్ ఏమన్నా ప్రొటెక్ట్ చేయాల్సిన సందర్భం వచ్చి ఏమైనా కేసెస్ వేయాలన్నా, లేకపోతే వాళ్ళు ఏమైనా కేసెస్ డిఫెండ్ చేయాలన్నా కానీ మా డిఎల్ఎస్ఏ అనేది లీగల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ రెండు యూనిట్స్ గురించి కూడా మేము డిజబుల్డ్ వాళ్ళతో మీటింగ్స్ జరిగినప్పుడు వాళ్ళకి కన్వే చేయడం జరిగింది. ఇవాళ కూడా మనకి సుప్రీంకోర్టు నాల్సా అంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యొక్క వెబినార్ అనేది మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి జరిగింది. వాళ్ళు కూడా మనకి చెప్పిన విషయం ఒకటే, డిజబుల్డ్ వాళ్ళు అందరూ కూడా సొసైటీలో ప్రోగ్రెస్ అవ్వాలి. ఆ ప్రోగ్రెస్ అవ్వడానికి మనం ఎంత సహ సహాయ సహకారం అందజేయగలుగుతామో అంతా చెయ్యాలి. ఆ యాక్ట్లో ఉన్న వాళ్ళ రైట్స్ ఏవైతే ఉన్నాయో టూ థౌజండ్ సిక్స్టీన్ యాక్ట్ ప్రకారము ఆ రైట్స్ అన్నీ ప్రొటెక్ట్ చేయడానికి మన మన సహాయ సహకారాలు కూడా అందజేయాలి. నేను లాస్ట్ టైము వెళ్ళినప్పుడు చాలామందికి కూడా నాకంటే కూడా చాలా బాగా చెప్పారు ఆ చట్టం గురించి. ఆ చట్టంలో ఏమున్నాయి, ఏమేమి చెయ్యొచ్చు, స్పెషల్ కోర్ట్స్ అంటే ఏంటి, యాక్సెస్ అంటే ఏంటి అనేది చాలామందికి తెలుసు. బట్ తెలియని వాళ్ళకి జస్ట్ ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ టూ థౌజండ్ సిక్స్టీన్ యాక్ట్ ద్వారా మనకు ఒక యాక్సెస్ అనే కాదు, అంటే డిజబుల్డ్ వాళ్ళకి సంబంధించి వాళ్ళ రైట్స్ ఎవరు వైలేట్ చేసినా కానీ, అది క్రిమినల్గా కానీ సివిల్గా కానీ ఆ చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా వాళ్ళని హ్యూమిలియేట్ చేసినా కానీ, వాళ్ళని అసాల్ట్ చేసినా, ఎన్న ఎలాంటి ఆఫెన్స్ వాళ్ళపైన చేసినా కానీ పోలీస్ స్టేషన్లో కేసెస్ రిజిస్టర్ చేసినప్పుడు మన జనరల్ ఆఫెన్సెస్ ఏవైతే ఉంటాయో ఐపీసీ కానీ, అంటే ఇప్పుడు బిఎన్ఎస్ కానీ, ఇంకా స్పెషల్ చట్టాలు ఏమున్నా వాటితో పాటు ఈ చట్టం కింద కూడా ఖచ్చితంగా కేసు అనేది రిజిస్టర్ చేయాలి. దీనికి సంబంధించి మేము ఎప్పుడు కోఆర్డినేషన్ మీటింగ్ జరిపినా కానీ ఈ యాక్ట్ గురించి, ఇంకా ఎస్సీ ఎస్టీ యాక్ట్ గురించి, పోక్సో గురించి పోలీస్ వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు మేము అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ యాక్ట్లో కేసెస్ రిజిస్టర్ చే చేయడం వల్ల ఆ డిజేబుల్డ్ వాళ్ళకి, ఆ విక్టిమ్స్కి కలిగిన బెనిఫిట్ ఏంటంటే దీన్ని రెగ్యులర్.
హానరబుల్ కలెక్టర్ గారి సమక్షంలో మేడం త్వరలో వచ్చి జాయిన్ అవుతారు. సో మేడం గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన మన సార్ గారికి, అలాగే డిఎంహెచ్ఓ వసంతరావు సార్ గారికి, మా సిడిపిఓస్కి, వివిధ వింగ్స్ అసోసియేషన్ మెంబర్స్కి, సబితా హోమ్ ఇన్ఛార్జ్కి అండ్ ఇక్కడికి వచ్చేసిన మా స్టాఫ్కి, మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం అండి అండ్ శుభాకాంక్షలు. సో ముఖ్యంగా మనం ఎందుకు జరుపుకుంటున్నాం ఈ రోజు సెలబ్రేషన్స్? సో దివ్యాంగులు కూడా వాళ్ళు కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతిక పరంగా వాళ్ళలో కూడా చైతన్యం రావాలి.
కొద్దిగా బ్యాక్ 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 వైట్ ఎవరు అవుతుంది కదా.
వాళ్ళు కూడా సకలాంగులతో సమానంగా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో ఈ సెలబ్రేషన్స్ ని జరుపుకుంటున్నాము. ముందుగా నైన్టీన్ ఎయిటీ వన్లో దివ్యాంగుల సంవత్సరంగా ఐక్యరాజ్య సమితి ఏర్పాటు ప్రకటించింది. ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ టూలో డిసెంబర్ మూడో తారీఖు రోజు సో వాళ్ళ హక్కుల గురించి, అలాగే వాళ్ళకు చెందాల్సిన పథకాల గురించి, వీటన్నిటిని కూడా వాళ్ళను కూడా ముందుగా ముందు నడిపిస్తూ వాళ్ళు కూడా మన సమాజంలో అభివృద్ధి పదంలో ముందుకు ఉండాలన్న ఉద్దేశంతో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఆ రోజు నైన్టీన్ నైన్టీ టూలో ప్రకటించింది. సో మన భారతదేశ ప్రభుత్వం వచ్చేసి టూ థౌజండ్ సెవెన్లో క్యాబినెట్ ఆమోదం తీసుకొని రాష్ట్రపతి ఆమోదంతో అక్టోబర్లో ఆ హక్కుల ఒడంబడిక మీద దాని మీద సంతకాలు చేసి అప్పటి నుంచి కూడా మనం కంటిన్యూగా, అంటే దివ్యాంగులకు ఎలాంటి పిల్లలకైతే స్కాలర్షిప్ ఇవ్వాలి, పెద్దవాళ్ళకైతే లోన్స్ లాంటివి కానీ, ఆ తర్వాత వాళ్లకు చేయూతనిచ్చే పరికరాలు కానీ ఇవన్నీ అందజేయాలన్న ఉద్దేశంతో ఈ ఆ, ఈ పథకాలను అన్నింటినీ కూడా మీకోసం, మీ అభివృద్ధి కోసం, మీరు కూడా సమాజంలో మాతో పాటుగా ముందుండాలి, సమాజంలో మీరు భాగస్వామ్యం కావాలన్న ఉద్దేశంతో ఈ దివ్యాంగుల సెలబ్రేషన్ ఏర్పాటు చేసుకున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా మీకు రావాల్సిన ఈ ఎయిడ్స్ డబ్ల్యూఎస్ కానివ్వండి, లాస్ట్ ఇయర్ వచ్చేసి మనం చాలా వరకు సిఎస్ఆర్ మన హానరబుల్ కలెక్టర్ మేడం గారి ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా సిఎస్ఆర్ ఫండ్స్ తో వీల్ చైర్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, మీకు బ్లైండ్ స్టిక్స్ కానీ, తర్వాత హియరింగ్ ఎయిడ్స్ లాంటివి ఇవన్నీ కూడా ఇప్పించడం జరిగింది. సో ఈ ఇయర్ కూడా చాలా మంది నాకు మెసేజ్ చేశారు స్కూటీలు ఎప్పుడు ఇస్తారని. సో మేము ఆ డిపార్ట్మెంట్ కి పంపించాము. అక్కడి నుంచి రాగానే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళకి తప్పకుండా అవి అందించడం జరుగుతుంది. అలాగే ఎప్పటికప్పుడు కూడా మీకు గ్రీవెన్సెస్ లో అప్లికేషన్స్ వస్తూనే ఉన్నాయి. సో బ్యాటరీ ట్రైసైకిల్ కానీ, మామూలు ట్రైసైకిల్.
మానవత్వంతో మరి సహాయం చేసే వారి కంటే పెదవుల ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే గొప్ప అని ఈ నినాదం మీకు తెలుసు. ఈరోజు మనం ఎంత బాధ ఉన్నా ఆ బాధని తీసేసి ఈరోజు పండుగ దినోత్సవం జరుపుకోవడానికి మరి ఎవరు రాకున్నా ఈ ఎలక్షన్ సమయంలో ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మన జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వకంగా గట్టి చప్పట్లతో మీరు జడ్పీ మేడం గారికి వేదిక మీద ఉన్న అందరికీ నిజంగా దివ్యాంగ అంటే వాళ్ళు తక్కువ కాదు, వాళ్ళు అన్నింటిలో ఉంటారని మనకు మన డిస్టిక్ బాస్ ఐఏఎస్ మేడంకి మీరు గట్టిగా చప్పట్లతో మన దివ్యాంగుల సత్తేందో మీరు చూపించుకోవాలని కూడా నేను మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మనం దేంట్లో తక్కువ కాదు, మనము వైకల్యం ఉందని ఒక మూలన కూర్చోలేదు. ఈ రోజు మన రంగాల్లో మన దివ్యాంగులందరికీ కూడా అన్ని హక్కులు సాధించుకునే సమయము. మనం ఎన్నో సందర్భాల్లో మాట్లాడుతున్నాం. ముప్పై సంవత్సరాలుగా సామాజిక సేవ చేస్తూ కుటుంబాలను వదిలేసుకొని మీ పట్ల పనిచేస్తున్నా, మరి ఇంతకు ముందు కాకుండా ఇప్పుడు రాష్ట్ర వాళ్ళ మన అధ్యక్షులు కూడా పనిచేస్తున్నారు. మేము కోరేది ఒకటే, మా జిల్లా కలెక్టర్ మేడం మా తల్లిగా మేము బాగా సహకరిస్తుంటారు. మేము ఎప్పుడు పోయినా నవ్వుతూ మరి మమ్మల్ని స్వాగతిస్తుంటారు. మేడం మాకు ఆస్తి అంతస్తులు వద్దు, ప్రేమ అభిమానాలే కావాలి, మేము దేని కోల్పోయినాము అనేది కాకుండా సమాజ సేవకే మా జీవితం అంకితం చేసుకొని ఈ రోజు ముప్పై సంవత్సరాల నుండి సామాజిక సేవ చేస్తూ వస్తున్నాం. మాకున్న మెయిన్ ముఖ్య అంశాలు చెప్తున్నాం మేడం. ఇక్కడ యంత్రాంగానికి ఇటు జిల్లా యంత్రాంగానికి కాకుండా మెయిన్గా మీరు మేడం మమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకొని దివ్యాంగులు అని ఎప్పుడు కూడా నేను కలవను అనే ఉద్దేశం నేను ఏ జిల్లా కలెక్టర్కి చూడలేదు. నేను మాట్లాడుతున్న మాటల్ని నన్ను అభిమానించే జిల్లా కలెక్టర్గా ఫస్ట్ నేను గర్వపడుతున్నా. నేను ఆ స్థానాన్ని దక్కించుకున్నందుకు ఆనందపడుతున్నా.